శ్రీకృష్ణ చైతన్య విద్యా సంస్థలు 26వ వార్షికోత్సవాన్ని నెల్లూరులోని అనిల్ గార్డెన్స్ లో అత్యంత వైభవంగా విద్యార్థులు ఆట పాటలతో ఉత్సాహంగా ఈ వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా కృష్ణ చైతన్య విద్యా సంస్థల అధినేత నెల్లూరు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 26 సంవత్సరాలు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ తమ వంతు సమాజానికి తోడ్పడ్డామని, ఇలాగే మరొక 25 సంవత్సరాలు విద్యార్థుల జీవితాలను మెరుగుపరిచే విధంగా పనిచేస్తామని చెప్పారు. శ్రీకృష్ణ చైతన్య విద్యా సంస్థలు 26వ వార్షికోత్సవాన్ని నెల్లూరులోని అనిల్ గార్డెన్స్ లో అత్యంత వైభవంగా విద్యార్థులు ఆట పాటలతో ఉత్సాహంగా ఈ వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా కృష్ణ చైతన్య విద్యా సంస్థల అధినేత నెల్లూరు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ 26 సంవత్సరాలు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ తమ వంతు సమాజానికి తోడ్పడ్డామని, ఇలాగే మరొక 25 సంవత్సరాలు విద్యార్థుల జీవితాలను మెరుగుపరిచే విధంగా పనిచేస్తామని చెప్పారు.
26 సంవత్సరాలు పూర్తయింది. అంటే 1998లో నేను మా గురువు గారు అయినటువంటి కృష్ణారెడ్డి సారు కలిసి ఈ ఇన్స్టిట్యూషన్స్ని ప్రారంభించడం జరిగింది. 26 సంవత్సరాలుగా inter, degree, PG, MBA, MCA courses అన్నింటినీ కూడా ప్రారంభించడం. ఆ రోజు సుమారుగా ఒక 140 మంది విద్యార్థులతో ప్రారంభమై ఈరోజు సుమారుగా 17,000 మంది పిల్లలకు చేరుకుంటూ కూడా రిజల్ట్ విషయంలో కూడా ఎప్పుడు కూడా ఇయర్ బై ఇయర్ ఒక మంచి రిజల్ట్ని చూపించగలుగుతా ఉన్నాం. ఇలా ఇన్ని సంవత్సరాల పాటు అంటే ఆల్మోస్ట్ ఒక జనరేషన్ పూర్తయింది. ఇంతకాలం పాటు పిల్లల మనసులకు కానీ పేరెంట్స్ మనసులకు కానీ దగ్గర అవుతూ ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు ఈ స్థాయికి రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఇప్పుడు ఏదైతే మనం వెళ్తా ఉన్నామో పేద పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలి. అలానే ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఒక హయ్యర్ ర్యాంక్స్ తెప్పించుకోగలగాలన్న ఆలోచనతో ఒక మంచి స్టాఫ్ని పెట్టే విధంగా అయితే ఇన్స్టిట్యూషన్స్ రన్ అవుతున్నాయో భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయడం కానీ ఇంకా ఇంకొక 25 సంవత్సరాలైనా కూడా విద్యార్థుల మనసులకి ప్రజల మనసులకి ఇదే విధంగా దగ్గరగా ఉండేలాగా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయడం జరుగుతుంది. ఇంతకాలం పాటు ఇన్స్టిట్యూషన్స్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. 26 సంవత్సరాల నుంచి చాలామంది టీచర్స్ కూడా ఇక్కడే పనిచేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
దగ్గర నుంచి లైవ్ ట్రాకింగ్, లైక్ వ్యాన్ కానీ మ్యాజిక్ కానీ వాటి ట్రాకింగ్ దగ్గర నుంచి మొత్తం కూడా A to Z వాళ్ళకి ట్రాకింగ్ జరుగుతూ ఉంటుంది. సో ఇలాగే ఇంక ముందు కూడా ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీతో పాటు ఇంక ముందు కూడా వేరే వేరే కోర్సెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నాక్ కూడా వెళ్ళటం జరుగుతుంది. ఇలాగే మీ అందరి ఆశీస్సులతో కృష్ణ చైతన్య కాలేజెస్ ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.